సార్వత్రిక ఎన్నికల షెడ్యూల్ విడుదలైన నేపథ్యంలో ఎన్నికల ప్రచార పర్వం అయితే పార్టీలు జోరుగా కొనసాగిస్తున్నాయి. అయితే ఇంటింటి ప్రచారం చేసే విషయంలో ఈసీ కొన్ని ఆంక్షలు అయితే విధించింది. ఎందుకంటే ఇప్పటికే కొన్ని యాత్రలు కూడా మొదలుపెట్టారు. ఇరవై ఏడవ తేదీ నుంచి బస్సు యాత్ర ప్రారంభిస్తున్నారు, ఆల్రెడీ ప్రారంభించారు. అలాగే ప్రజాగళం ఈ నెల ముప్పై నుంచి Pawan వారాహి యాత్రలకు ఏర్పాట్లన్నీ కూడా సిద్ధమైపోయినాయి. ఈ నేపథ్యంలో తాజాగా ఎన్నికల కమిషన్ ప్రవర్తన నియమావళి అంటూ విడుదల కొన్ని నియమావళిని విడుదలైతే చేసింది. దాని మీద కొంతమంది షాక్ తింటున్నారు. ఎందుకంటే రాష్ట్రంలోని రాజకీయ పార్టీలకు ఈ ప్రవర్తనా నియమావళి నిర్దేశిస్తూ ఎన్నికల కమిషనర్, ఎన్నికల ప్రధాన అధికారి ముఖేష్ కుమార్ మీనా కొన్ని లేఖలు అయితే రాశారు. ఈ లేఖల్లో పలు షాకింగ్ అంశాలు తెర మీదకి వచ్చినాయి. ఇప్పుడు ఇవన్నీ తప్పనిసరిగా అమలు చేయాలని తేల్చేయడం, అమలు చేయకపోతే చర్యలు తీసుకుంటామంటూ హెచ్చరించడం. ఇందులో భాగంగానే రానున్న ఎన్నికల నేపథ్యంలో రాజకీయ పార్టీలు ఇంటింటికి వెళ్లి ప్రచారం చేయాలనుకున్నా కూడా ఖచ్చితంగా ఈసీ అనుమతి తప్పనిసరి అని చెప్పి తాజాగా లేఖలో రాయడు. ఇంటింటికి వెళ్లి ప్రచారం చేసుకునే నేతలు స్థానికంగా ఉన్న రిటర్నింగ్ అధికారుల అనుమతి తీసుకున్న తర్వాతే ప్రచారం నిమిత్తం ఓటర్లు ఇళ్లకు వెళ్ళాలి, ఓటర్లు ఇళ్లకు వెళ్ళాలి. ఇదే క్రమంలో సభలు కానీ సమావేశాలు కానీ నిర్వహించినా సరే దానికి సంబంధించి కూడా కొన్ని కీలక సూచనలు అయితే చేశారు. ఆఖరికి పాంప్లెట్స్ పంచాలన్నా, కరపత్రాలు పంచాలన్నా కూడా సువిధ యాప్లో అనుమతి తీసుకోవాల్సిందే. ఇదే సమయంలో స్టార్ క్యాంపెయినర్లుగా వ్యవహరించేవారు ఎవరైతే ఉంటారో కీలక నేతలు తమ తమ ప్రచార వాహనాల అనుమతులకు స్థానికంగా కాకుండా సీఈఓ స్థాయిలోనే అనుమతి తీసుకోవాలి. అదేవిధంగా తమ తమ ప్రచార సామాగ్రికి అనుమతులు కూడా సీఈఓ వద్దే తీసుకోవాలి. ఇక ప్రధానంగా సభలు పెట్టుకోవాలన్నా, ర్యాలీలు చేపట్టాలన్నా కనీసం నలభై ఎనిమిది గంటల ముందు అనుమతి తీసుకోవాలి. పోలింగ్కు నలభై ఎనిమిది గంటల ముందు నుంచి ఎలాంటి ప్రచారాలకు అనుమతి ఉండవు. ఇదే సమయంలో పోలింగ్ తేదీ రోజు నియోజకవర్గంలో తిరిగేందుకు అసెంబ్లీ అభ్యర్థితో పాటు వారి పోలింగ్ ఏజెంట్కు కలిపి రెండు వాహనాలకు మాత్రమే అనుమతిస్తారు అని చెప్పి ఈసీ తెలిపింది. అలాగే లోక్సభ అభ్యర్థులకు ఒక మరో వాహనం కూడా అనుమతిస్తారు. ఏదైనా ఈసారి ఎన్నికలకు సంబంధించి ఎన్నికల సంఘం చాలా స్ట్రిక్ట్ రూల్స్ అయితే పెట్టింది. చాలా సీరియస్గా కూడా వాటిని ఫాలో చేస్తానని చెప్పడం ఒక రకంగా రాజకీయ పార్టీలకు కాస్తంత షాక్ ఇచ్చే అంశమే.